కలియుగాంతం తప్పదా అనంటే దీని గురించి కొంచెం చర్చించుకుంటే బాగుంటుంది. మనం సినిమాలు ఎండింగ్స్ ఉంటాయి, ఎలా ఉంటాయి అని అంటే సాడ్ ఎండింగ్స్ ఉంటాయి, హ్యాపీ ఎండింగ్స్ ఉంటాయి. అలాగే కలియుగాంతం హ్యాపీ ఎండింగ్ కావాలా లేకపోతే విషాదాంతం కావాలా అనేది మన చేతుల్లోనే ఉంది. అయితే అంతమవ్వక తప్పదా అనంటే ఖచ్చితంగా తప్పదు, అంతమవ్వాల్సిందే. ఎలాగా అనంటే ఒక పాతబడ్డ ఇల్లు ఉంటుంది, చాలా ఏళ్ల వరకు దాన్ని మెయింటెనెన్స్ లేకుండా అలాగే వదిలేస్తారు. అలా వదిలేసినప్పుడు ఏమవుతుంది, ఎండకి, గాలికి, వానకి అది నాని ఎట్లాంటి మెయింటెనెన్స్ మరమ్మతులు ఏమీ చేయకుండా అలాగే వదిలేస్తే కొంతకాలానికి ఏమవుతుంది అని అంటే ఒక మంచి పెద్ద వాన కురిసిందనుకోండి, అది పడిపోతుంది. అది పడిపోయినప్పుడు ఊరికే పడిపోతుందా? లేదు, పక్కన ఉన్న బిల్డింగ్స్ పైన, అటువైపుగా వెళ్తున్న మనుషుల మీద పడే అవకాశం ఉంటుంది. మనం చాలాసార్లు చూస్తూ ఉంటాము, కొన్ని స్కూల్స్లో పైన సీలింగ్ ఊడి పడిపోయి కొంతమంది పిల్లలు గాయాలవ్వడము లేదా కొంతమంది చనిపోవడము ఇట్లాంటివి చూసుంటాము. ఇంకా పాత బిల్డింగ్స్ అక్కడక్కడ కూలిపోయి జన నష్టం జరగడం చూసుంటాము. ఇవన్నీ చూసి ప్రభుత్వం ఏం చెప్తుంది అని అంటే, పాత భవనాలు ఎక్కడైతే ఉన్నాయో సిటీలో వాటన్నింటినీ గుర్తించి కూల్చివేయాలి అని చెప్తుంది. ఎందుకలా అనంటే అవి ఉంటే మనకే ప్రమాదము అని. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రపంచము ఎలా ఉంది అని అంటే నైంటీ నైన్ పర్సెంట్ అధ్వాహన స్థితికి చేరుకుంది. ఇట్లాంటి ఒక అధ్వాహన స్థితికి చేరుకున్న మానవ సమాజాన్ని మన కళ్ళకు కనబడేది ప్రకృతి. దాని వెనుక ఉన్న శక్తి మనకు కనబడకపోయినా ఆ శక్తే ఈ ప్రకృతిని అంతటిని నడిపిస్తూ ఉంది. ఆ శక్తి ఈ ప్రకృతిని ఎలా నడిపిస్తుందంటే ఒక సిస్టమాటిక్గా నడిపిస్తుంది. ప్రతి ఒక్కరికి ఒక ప్రతి ఒక్క వ్యవస్థలోనూ ఒక సిస్టమాటిక్ అనేది ఉంటుంది కదా, సిస్టమ్ అనేది ఉంటుంది కదా. ప్రభుత్వ విధానాలు ఎలా ఉండాలి అనేది ప్రభుత్వానికి సిస్టమాటిక్గా ఉంటుంది. ఒక చిన్న మనం మొబైల్ ఫోన్ తీసుకున్నప్పటికీ కూడా అందులో బ్యాటరీ డౌన్ అయిందనుకోండి, అది మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. లేదు ఫోన్ హీట్ అవుతుంది అనుకోండి, ఇది ఓవర్ హీట్ అవుతుంది మీ ఫోన్ని, జాగ్రత్తగా కొంచెం కూల్ చేయండి అనేలాగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. అంటే ప్రతి ఒక్క వ్యవస్థలోనూ ఒక సిస్టమ్ అనేది ఉంటుంది. ఆ సిస్టము జరుగుతూ ఉన్నది ఏంటి అనేదాన్ని పర్యవే పర్యవేక్షిస్తూ ఉంటుంది. అదేవిధంగా మన మానవ సమాజంలో ఏం జరుగుతూ ఉంది అని పర్ పర్యవేక్షించే ఒక ప్రకృతి, దాని వెనక నడిపించే ఒక శక్తి అనేది దీన్ని చూస్తూ ఉంది. కాబట్టి ఎప్పుడైతే మన మానవ సమాజం అధ్వాన స్థితికి చేరుకుంది అనే ఇంటిమేషన్ తనకు వెళ్తుందో అప్పుడు అది దీన్ని అంతం చెయ్యాలి అనేది చాలా సింపుల్గా నేను ఆల్రెడీ ఎగ్జాంపుల్ చెప్పేశాను మీకు. గవర్నమెంట్స్ పాతబడ్డ బంగళాలను ఎలాగైతే కూల్చివేస్తారో అదేవిధంగా భూమి మీద ఎనభై నాలుగు లక్ష జీ లక్షల జీవరాశుల్లో మనము ఒక జీవజాతి. మిగతా జంతువుల ప్రపంచంతో పోల్చుకుంటే మానవ సమాజము చాలా అంటే చాలా అధ్వాన స్థితికి చేరుకుంది. ఇక్కడ చూసినా ఒక శాంతి అనేది లేదు, ఎక్కడ చూసినా ఒక పంక్చువాలిటీ అనేది లేదు, ఏది ఎలా ఉండాలో అలా ఏది లేదు. ఎవరికి వాళ్ళు వాళ్ళ స్వార్థానికి కొన్నింటిని నియమించుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా ఎంతవరకు ఒక సిస్టమ్ని మెయింటైన్ చేస్తున్నాయి అని ఆలోచించినట్లయితే అవి కూడా వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకు మాత్రమే ఈ సిస్టమ్ని వాడుకుంటూ ఉన్నారు అని చెప్పొచ్చు. ఇప్పుడు మన మానవ సమాజాన్ని కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఇది పాడైంది. దీన్ని మనం కొత్తగా చేసుకోవాలి, కొత్తగా మార్చుకోవాలి. అలా మార్చుకుంటేనే మనం మన సమాజాన్ని దక్కించుకోగలము. లేకపోతే ఆ ప్రకృతి అనేది ఈ మానవ సమాజాన్ని సమూలంగా తుడిచేస్తుంది. మనకు ఆల్రెడీ నేను నేను చెప్పడం కాదు, మనకు ఆల్రెడీ ఈ ప్రకృతి వైపరీత్యాలు ఎన్నో వస్తున్నాయంటే అదన్నీ కూడా ప్రకృతి నుంచి మనకు వస్తున్న హెచ్చరికలు అని మనం గుర్తించాలి. ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నానంటే యుగాంతం అన్నది తప్పదు, దాన్ని మనం సుఖాంతం చేసుకునే అవకాశం మన చేతుల్లోనే ఉంది. నేను ఇంత తపన పడుతున్నాను అంటే అందరూ సంతోషంగా ఉండాలి. నమస్తే.